మన సబ్స్క్రైబర్ పోలీస్ అయిపోయాడు. మన సబ్స్క్రైబర్ పోలీస్ అయిపోయాడు పిన్నే.
పోయావరా?
అవునమ్మా.
ఓకే, నమస్తే కమాండర్స్, నేను మీ జగన్. చాలామంది అభ్యర్థులకైతే వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. సో సాధించిన వాళ్ళే కాకుండా కొంచెం వెనకబడినారు. సో వన్ ఆర్ టూ మార్క్స్లలోనే చాలామంది ఇబ్బందులు పడినారు. సో ఊహించని రీతిలో కట్ ఆఫ్ మార్క్స్ అయితే వెళ్ళిపోయింది. సో ఎక్కడో one forty eight, one sixty eight, one thirty one, అసలు ఊహించలా ఇంత స్కోరు వస్తుందని. సో అనుకున్నట్టుగానే చాలామంది అసలు చాలామంది కూడా కామెంట్స్ పెట్టారు, వన్ థర్టీ వన్ వచ్చి నిలబడిపోయారు, వన్ థర్టీ టూలో కట్ ఆఫ్ అయిపోయింది. సో కొన్ని కమ్యూనిటీలలో చాలా తక్కువగా వచ్చిందని కొంతమంది మెసేజ్లు అయితే పెడుతున్నారు. బట్ ఏదైనా ఎక్కడైనా సరే అదృష్టము, వాళ్ళ కష్టార్జితము, సో తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యము, సో మీరు చేసుకునే వర్కౌట్, సో దీనివల్లనే ఈరోజు సక్సెస్ అయ్యారు. బట్ సక్సెస్ అయిన వాళ్ళేనా మరి మా పరిస్థితి ఏంటి సక్సెస్ కాని అంటే, బాస్ సక్సెస్ కాని వాళ్ళు ఇక్కడితో ఏం ఆగిపోలేదు బాస్. వీళ్ళు కొంచెం మీ కాడికి కష్టపడినారు కాబట్టి కొంచెం వీళ్ళు ఈరోజు తొందరగా స్థిరపడుతున్నారు. బట్ నెక్స్ట్ ఇక్కడితో ఏం ఆగిపోలేదు. సో నెక్స్ట్ ఖచ్చితంగా మీరు కూడా సక్సెస్ అవుతారని కోరుకుంటున్నా, సక్సెస్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాం మనందరం, ఓకేనా? సో జాబ్ రాలేదని అయితే నిశ్చింత ఏం పడొద్దు బాస్, ఖచ్చితంగా నెక్స్ట్ కేటగిరీలో మీరు సెలెక్ట్ అవుతారు. నెక్స్ట్ ఒక నోటిఫికేషన్ వస్తుందని చెప్పి ఆల్రెడీ మేడం కూడా అనౌన్స్ చేసింది. సో హోమ్ మినిస్టర్ మేడం గారు అనౌన్స్ చేశారు. బట్ ఈ ఈ డెడికేటెడ్గా ఇలాగే చదవండి. బట్ ఇప్పుడు మన వాళ్ళు కొంతమంది సాధించినారు. So one forty eight, one fifty eight, one sixty nine, so ఇలాగ ముగ్గురు మూడు ర్యాంకులు వచ్చాయి. సో వీళ్ళందరికీ కూడా congratulations, all the best. So వీళ్ళను కొంచెం ఎక్కడైనా మన చుట్టుపక్కల ఉంటారు. ఈరోజు నేను స్టేటస్లో పెట్టాను మన సుధాకర్ గురించి, సి జి సుధాకర్ అని. సో చూడడానికి ఎంతో సింపుల్గా అమాయకత్వంగా ఉన్నాడు, but one forty eight score తీసుకొచ్చుకున్నాడు. So అది సుధాకర్. అలాంటి వాళ్ళతో వన్ థర్టీ వన్ కృష్ణ. అసలు ఈరోజు నేను చూస్తే కనుక కృష్ణను నేను యాక్చువల్గా ఈరోజు ఒక ఐదు మంది పది మంది ఆస్పిరెంట్స్తో ఒక చిన్న కేక్ కటింగ్ పెట్టాను ఇక్కడ వరకు అని. సో నాకు ఒక చిన్న బాధ ఏంటంటే పాపం కృష్ణ, మరి నేను చెప్పొచ్చు చెప్పకూడదు తెలియదు, బట్ ఈ రోజు కూడా పాపం నూట ముప్పై ఒకటో నూట ముప్పై ఎనిమిదో స్కోర్ వచ్చింది, బట్ షర్టుకు ఫినిష్ పెట్టుకున్నాడు. సో అలాంటి వాళ్ళను అసలు ఎంత అప్రిషియేట్ చేయాలో తెలుసా, అసలు నిజంగా భలే అనిపించింది మనసులో, బయటకు చెప్పలేదు. అలా అంత కష్టపడినారు వాళ్ళు. ఈ రోజు తినడానికి, అది పెద్ద చదువు, తినడానికి ఒక పూట ఏం లేకపోయినా పర్లేదు, కానీ చదువుకోవడానికి ఒక మంచి పుస్తకం కొనుక్కున్నారు, ఒక మంచి ఫ్రెండ్ని సంపాదించుకున్నారు. సో అలాగా ఒక మంచి బుక్ కోసం ఆయన ప్రయత్నం చేసిండు కాబట్టి ఈరోజు సక్సెస్ అయ్యి వన్ థర్టీ ఎయిట్ మార్క్స్తో సివిల్స్ వచ్చాడు, సివిల్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యాడు. సో నంద్యాల డిస్టిక్లోనే పాములపాడు విలేజ్ మండలం. సో భలే అనిపించింది నిజంగా, గ్రేట్ పర్సన్. సో నేను ఆ వీడియో కూడా మీ అందరికీ తొందరలో రేపు ఎల్లుండిలో ఆ వీడియో కూడా పుష్ చేస్తాను. సో నెక్స్ట్ ఓకే మ్యాటర్లోకి వెళ్ళిపోతే కనుక, సో నెక్స్ట్ మ్యాటర్లోకి ఏంటంటే చాలామంది అడుగుతున్నారు అనమాట. సో ఏమని అడుగుతున్నారంటే, అన్న ఇప్పుడు కానిస్టేబుల్ ఈవెంట్స్ అయితే అయిపోయినాయి, సారీ రిజల్ట్ అయితే వచ్చినాయి, బట్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఏంటి సిచ్యువేషను, సో రిజల్ట్ వచ్చిన తర్వాత ఏంటి మా పరిస్థితి, ఎప్పుడు ఎంక్వైరీలు ఉంటాయి, ఎప్పుడు మెడికల్ చేస్తారు, అసలు మెడికల్ ఎలా చేస్తారు అంటే ఆల్రెడీ మనం ప్రీవియస్గా మెడికల్ గురించి ఒక చిన్న వీడియో తీశాను, సో మీరు అందులో చూడండి. బట్ మెడికల్ కంటే ముందు వెళ్ళే ముందు కొంతమంది సర్టిఫికేట్ల గురించి కూడా అడిగారు. బట్ మీరు ఎగ్జామ్ ఈవెంట్స్కి అటెండ్ అయినప్పుడు ఫిజికల్లో ఎలాంటి డాక్యుమెంట్స్, సర్టిఫికేట్స్ ఎలా అయితే సబ్మిట్ చేశారో, ఏమైతే సబ్మిట్ చేశారో ఎవ్రీథింగ్ అలాంటి డాక్యుమెంట్స్ మొత్తము సబ్మిట్ చేయండి. సో అవి చూపించాలా. సో మీకు ఒక ఎస్బీ ఎంక్వైరీ అని ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా చేయించుకోండి ఎస్బీ ఎంక్వైరీ. సో మీరు చదువుకునే కాలేజీలు, స్కూళ్ళు ఇంకా వగేరా అనేది వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. సో వాళ్ళకి కోఆపరేట్ చేసి, సో ఇది సార్, ఇది సార్, ఇది చదువుకున్నాను, ఇట్లుంది సార్, ఇట్లుందని వాళ్ళకి ఎంక్వైరీ చేసిన ఆఫీసర్కి సో నీట్గా చక్కగా మర్యాద ఇస్తూ సో మారండి. ఇంకోటి ఏంటంటే ఇప్పటి వరకు మీరు ఒక కానిస్టేబుల్, ఒక నార్మల్ అభ్యర్థి అబ్బా, ఒక పబ్లిక్ పర్సన్. సో ఈ నిన్నటి నుంచి రిజల్ట్ వచ్చి రిజల్ట్లో మీ పేరు your selected A P constable అన్నప్పుడు అది ఎవరైనా సరే, ఏఆర్ అయినా సారీ ఏపీఎస్పీ అయినా సివిల్ అయినా, సో మేల్ అయినా ఫీమేల్ అయినా, or a government employee. So government employee కాబట్టి ఎక్కడ కూడా సో లూజ్ టాక్ అనేది ఎక్కడ ఎవరితో చేయొద్దు. అది ఎలాంటి లూజ్ టాక్ అయినా సరే, అండ్ గవర్నమెంట్ గురించి కానీ, సో అపోజిషన్ పార్టీల గురించి కానీ, సో సొసైటీలో పొలిటికల్స్ గురించి కానీ ఎక్కడ కూడా మీరైతే ఒక లూజ్ టాక్ చేయొద్దు. ఎవరు చెప్పరు, చెప్తా ఉన్నానమాట. ఎందుకంటే సో ఒక పబ్లిక్ సర్వీస్ సెక్టార్ సెక్టార్లో వర్క్ చేస్తూ పబ్లిక్ గురించి, పబ్లిక్ గవర్నమెంట్ గురించి అనేది ఎక్కడ మాట్లాడకూడదు అనమాట మనం. సో ఓకేనా, ఇదైతే పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో ఎవరితో కూడా మీరు డిస్కషన్ ఎక్కువ చేయొద్దు, ఎవరితో కూడా లొల్లీలకు పోవద్దు, ఎవరితో గొడవలు పడవద్దు. సో మన ఇంటి పక్కలైనా సరే, మన ఇంటికి ఎదురుగా సరే, మన ఇంటికి ముందరైనా సరే, సో నేను చక్కగా నీట్గా వెళ్ళాము, పలకరించాము, వచ్చాము అనేటట్టుగా సో ప్లాన్ చేసి పెట్టుకోండి. సో తొందరలోనే సో మీకు మెడికల్ కూడా కండక్ట్ చేస్తారు. సో మెడికల్ ఏం కండక్ట్ చేస్తారు, ఎలా కండక్ట్ చేస్తారు అనేది ఒక వీడియో అయితే సో మీకు అందరి దగ్గర ఉంది. సో దాన్ని ఒకసారి ఆ వీడియో చూడండి. ఆ మెడికల్ ఎలా చేస్తారు, కలర్ బ్లైండ్నెస్ ఏం చేస్తారు, సో యూరిన్ టెస్ట్, బ్లడ్ టెస్ట్లు, సో ఇంకా ఇంకా ఏమేమి టెస్టులు చేస్తారు అనేది ఒకసారి మెడికల్ గురించి అయితే వీడియో ఉంది. ఓకేనా. సో ఆ వీడియో చూడండి. సో మీ అందరికీ తెలుస్తుంది అనమాట మెడికల్ కలర్ బ్లైండ్నెస్లో ఎలాంటి టెస్టులు చేస్తారు అనేది. సో నేను ఆల్మోస్ట్ ఒక వీడియో డయాగ్రామ్ వేసి చూపించాను, నాకు తెలిసినంత వరకు నేను చెప్పినాను. అదైతే ఒకసారి క్లియర్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట ఆ వీడియో. సో ఏమేమి చెప్పారు సో మెడికల్లో అనేది, ఓకేనా. సో మ్యాక్సిమం కుదిరితే ఈ వన్ వీక్ టెన్ డేస్లోనే సో మీకు ఏమైనా మెడికల్ గురించి కాల్ లెటర్ అదే కాల్ చేయొచ్చు. సో లేదంటే పేపర్ స్టేట్మెంట్ ఇవ్వచ్చు, లేదంటే మనలాంటి యూట్యూబ్ ఛానల్స్ వల్ల ఎవరొకరు సో మీ అందరికీ చెప్పొచ్చు. సో బ్రదర్ మనకు ఆల్రెడీ సర్కులర్ వస్తుంది, మీ అందరికీ ఇన్ఫర్మేషన్ నాకంటే ముందే, దాన్ని మనం కూడా మళ్ళీ ఒకసారి చెప్తాం, బాబు మెడికల్ పిలుస్తున్నారు గెట్ రెడీ అని. సో ఇంత లోపల మీరు చేయగలిగింది ఏంటంటే ఒకటే ఒకటి బాస్, మీరు ఎంతో మందిలో నాలుగు లక్షల తొంభై వేల మందిలో లాస్ట్కు సెలెక్ట్ అయిన ఈ ఆరు వేల ఒక్క వంద మంది. సో ఎన్నో పోరాటాలు, ఎన్నో యుద్ధాలు, ఆ ప్రపంచ యుద్ధాలు జరిగినట్టుగా జరిగేది ఈ కానిస్టేబుల్ గురించి. సో నిజంగా ఎంతోమంది మీ అందరికి తెలుసు ఎంత కష్టపడ్డా, ఎంత కష్టపడి ఉంటేనే, ఎంత అదృష్టం ఉండింటేనే ఇక్కడ వరకు వచ్చారు. ఎంత కష్టపడి హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు కూడా ఒకరిద్దరు వన్ ఆర్ టూ మార్కులు, పాయింట్ మార్కులలో వెళ్ళిపోయినారు. సో చాలా బాధపడుతున్నారు. సో మనం కూడా వాళ్ళకు అలాగే సపోర్ట్గా ఉంటాము, ఓకేనా. బట్ ఎంత సక్సెస్ తీసుకొచ్చుకున్న జాబులలో కష్టపడే దానిలో చిన్న చిన్న మిస్టేక్ల వల్ల మనం జాబ్ కోల్పోకూడదు, ఓకేనా. సో కాబట్టి చాలా జాగ్రత్తగా పబ్లిక్ సెక్టర్తో చాలా జాగ్రత్తగా ఉండండి. రేపు ఎలాంటి దానికైనా ధైర్యం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మనం డ్యూటీలు చేయాలా, నిజాయితీగా ఉండాలా. సో ఇది గుర్తుపెట్టుకోండి, ఓకే. ట్రైనింగ్ ఏంటి, సో మెడికల్ ఏంటి అనేది సో నెక్స్ట్ వీడియోలో మీకు కంటిన్యూ ఉంటాను. బట్ ఇప్పటి నుంచి మీరు ఎక్కడ కూడా సైలెంట్గా ఉండండి. ప్లస్ ఇంకోటి, ఎక్కువ మంది నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఏదో ఉద్యోగం వచ్చింది, ఆ పద ఎక్కడికి వెళ్ళిపోదాం, ఆ పద ఇక్కడికి వెళ్ళిపోదాం, ఆ అక్కడికి వెళ్ళిపోదాం, పద తిందాము చేద్దాం, ఇట్లా వద్దు బాస్. ప్రశాంతంగా ఉద్యోగం వచ్చింది, ప్రశాంతంగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి, అమ్మా నాన్న బంధుమిత్రులతో కొంచెం కొంచెం. సో చుట్టుపక్కల మహా అయితే ఒక ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు, అది కూడా ఖచ్చితంగా హెల్మెట్, సీట్ బెల్ట్ ఇవి పెట్టుకోండి. పెట్టుకుని వెళ్తేనే మీరు ముందుకు వెళ్తారు, ఓకేనా. సో లేదంటే కన్నా ఇబ్బందులు పడతారు అనమాట. ఆ లేనిపోని యాక్సిడెంట్లు చేయించుకొని లేనిపోని అయిపోయి, ఎందుకంటే నువ్వు ఎదురుగా సరిగ్గా వెళ్తుంటావు, నీ ఎదుటోడు సరిగ్గా రాడనమాట. సో అందుకోసం కాబట్టి ఖచ్చితంగా నీడ్ హెల్మెట్, సీట్ బెల్ట్ ఇవి పెట్టుకొని మరీ అవసరమైతేనే తప్పదు అనుకుంటేనే మీరు ప్రయాణాలు చేయండి. సో ఇది నా రిక్వెస్ట్ అనమాట, ఎందుకంటే కష్టపడి వచ్చారు కాబట్టి, ఓకే. సో ఇది కమాండర్స్ మెడికల్ గురించి అయితే ప్రీవియస్ వీడియోని ఒకసారి చెక్ చేయండి. మరిన్ని ఏదైనా డౌట్లు ఉంటే కనుక సో మీరు కాంటాక్ట్ అవ్వండి, నేను చెప్తాను. బాయ్ కమాండర్స్, జై హింద్.